భక్తజనాలకు విజ్ఞప్తి. PTM పెద్ద తిప్పసముద్రం PTM మండలంలో ఉన్నటువంటి వెలిసినటువంటి శ్రీ ప్రసన్న పార్వతీ విరూపాక్షేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు విజృంభణంగా ఈరోజు మార్గశిర మాసము, ఆరుద్ర నక్షత్రము, హిందువాసరం, సోమవారము, విశేషముగా వచ్చినటువంటి ఈరోజు పార్వతీ పరమేశ్వరులకు తెల్లవారి 9 గంటల నుంచి 1:30 వరకు పంచామృతాభిషేకములు, హోమములు జరపబడినవి. తరువాత సాయంకాలం ప్రదోషలో శ్రీ ప్రసన్న పార్వతీ సమేత విరూపాక్షేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహములకు కళ్యాణోత్సవమును విజృంభణంగా జరుగుతుంది, జరపబడుతోంది. కానీ విశేషమైనటువంటి ఒక విశేషం ఏమంటే, ఈరోజు శ్రీ పట్టాభిరామయ్య గారి ఆధ్వర్యంలో కార్యనిర్వాహకులైనటువంటి అందరూ భక్తజనాలు అందరూ చేరి ఈరోజు శ్రీ స్వామివారికి చేత అమ్మవారికి మాంగళ్య సూత్రాలు చేయబడినవి. ఈ మాంగళ్య సూత్రాలు మన మండలంలోనే కాదు, మన భక్త PTM భక్త జనాలు కాదు, అందరూ చేరి అంటే అమెరికా, చెన్నై, బాంబే, ఆస్ట్రేలియా, లండన్, విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి భక్తాదులు కూడా మన PTM వాస్తవులైనటువంటి కొంతమంది వెలిసినటువంటి అక్కడ విదేశంలో ఉండేటువంటి వాళ్ళు కూడా అందరూ తమ తమ శక్తానుసారంగా అందరూ ఈ మాంగళ్య సూత్రాలకు ఉదారంగా సహాయం చేశారు. అందరూ మీరు కూడా ఈ భక్తిగా శ్రద్ధగా మీ మీ యొక్క కోరికలు తీరాలనేది దీంతో శ్రీ ప్రసన్న పార్వతీ సమేతటువంటి విరూపాక్షేశ్వర స్వామి వారికి ఈరోజు విజృంభణంగా మంగళసూత్రాలను అలంకరించబడినది పూజా కైంకర్యాలతో. విలువ 2 లక్షల చిల్లర అయిందంటుగా అందరూ భక్తాదులందరికీ ఒక విన్నపంగా చెప్తున్నాం. అందరికీ ధన్యవాదములు. ఆ పరమేశ్వరు యొక్క కృపాకటాక్షము మీ అందరిలోనూ అందరికీ కలుగజేయాలనేటువంటి ఆ ఒక భక్తి శ్రద్ధలతో పట్టాభిరామయ్య గారి ఆధ్వర్యంలో జరపబడినది.
అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సోమవారం శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. పార్వతీదేవి అమ్మవారికి నూతనంగా చేయించిన మంగళసూత్రాలు, చైను విలువ 2 లక్షలకు పైగా ఉంటుందని పట్టాభిరామయ్య తెలిపారు. America, London, Australia, Bombay, Hyderabad, Bengaluru, Madanapalle PTM భక్తుల సహాయ సహకారాలతో మాంగళ్య సూత్రాలు, చైన్ను చేయించినట్లు తెలిపారు.
ముందుగా శివాలయం సేవకులు మండపమును మామిడాకులు, పూలమాలలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. బెంగళూరుకు చెందిన వేద పండితులు వేణుగోపాల శర్మ, ఎంఎస్ శేషాచలం శర్మ ఈ కళ్యాణమును అత్యంత వైభవంగా చేశారు. స్వామివారి కాశీయాత్ర, యజ్ఞోపవీత ధారణ, మాంగళ్య ధారణ, తలంబ్రాల ఘట్టాలను చూడముచ్చటగా శాస్త్రీయబద్ధంగా నిర్వహించారు. అమ్మవారికి నూతన మాంగళ్య సూత్రాలను అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు భారీ సంఖ్యలో వివిధ గ్రామాల నుండి వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని తిలకించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంగళసూత్రాలకు విరాళాలు అందించిన భక్తులకు సనగరం పట్టాభిరామయ్య లడ్డు ప్రసాదాలు అందజేశారు.
నివేదయామి, కదళీఫలే నివేదయామి, భోజనमध्ये स्वादोदकं समर्पयामि, अमृताभिधानमसे उत्तराभोजनं समर्पयामि, हस्तप्रक्षालनं समर्पयामि, पादप्रक्षालनं समर्पयामि, पुनराचमनीयं समर्पयामि,
पूगीफलयुक्तं नागवल्लीदलयुक्तं
चूर्णकर्पूरसंयुक्तं ताम्बूलं प्रतिगृह्यताम्।
पूगीफलताम्बूलं निवेदयामि। हिरण्यगर्भाय नमः।
सुवर्णपुष्प
सर्वाभीष्ट फलप्रदो भव। ध्रुवन्ते राजा वरुणो
ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
प्राणप्रतिष्ठापनमुहूर्तः
सुमुहूर्तोऽस्मिन् गृह्णन्तु सुमुहूर्तोऽस्तु
सुप्रतिष्ठितमस्तु। आवाहित उत्तमेश्वर स्वामी देवताभ्यो नमः।
याति मध्ये सत्यानृते अवश्यं जनानां मधुश्रुतश्रुतयो याः पावकास्तान आपश्यज्ञस्यो न भवन्तो शिवे तापो अनुस्तन अपकामग्रस्यन्दमाना अवीवरतवोहिकम् इन्द्रो वो शक्तिविद्धेवी तस्माद्वार्णावबोधितम् एको देवो अभ्यतिष्ठत्।
समर्पयामि,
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 समर्पयामि, धारयामि,
दिव्यपरिमళగంధాన్ समर्पयामि, कुङ्कुमसिन्धूरचूर्णं समर्पयामि।
समर्पयामि,
समर्पदो भाग्य नानाविधपरिमళమంగళద్రవ్యాణి సమర్పయామి। పుష్పాణి పూజయామి। यो मां पुष्पं वेद प्रजया पशुभिः य एवं वेद महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। नूतन सुवर्ण मांगल्य महालक्ष्मी देवताभ्यो नमः। मांगल्यसूत्रदेवताभ्यो नमः। शर्मणः पुत्री परशक्ति पराशक्ति परापरशक्ति प्रयाणशेय प्रवणान्वित परशक्ति गोत्रोद्भवान् श्रीमदन्त दिव्वाच्या प्रमेय महिमाश्रय विभूषितानां विचित्रधर चेतना चेतनात्मक निखिल प्रपञ्च निर्माण कमनीय अवाङ्गनरगोचराणाम् अखिल जगन्मोहन शक्तियुक्ता त्रिगुण परिपूर्णा त्रिलोकनायकी भगवतो हि भवतः पुत्री पार्वती नाम्नी महादेव సహస్రపాదాక్షిశిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. మయి మహో మహి యశో మయి ఇంద్రియం వీర్యం అవౌపస్పృష్ట ఆపో అభిమత్య ఆమాగన్యశసా వర్చసా స ఆమాగన్యశసా వర్చసా. హరిద్రోదకస్నానం. ఓం ఆపో
ఊర్జే దదాతన మహేరణాయ రక్షసే యో వశివతమో
యస్మా అలంకమామభో
యస్య క్షయాయ నింబద ఆపో జనయతాజనః.
సమర్పయామి. ఉవీకార్థేక్షతాం సమర్పయామి. దివ్యపరిమళగంధాన్ ధారయామి. గంధస్యోపనమస్కరార్థే సమర్పయామి.
అక్షతాన్
హరిద్రాచూర్ణం సమర్పయామి.
మయా కృతాని పూజార్థం పుష్పాణి ప్రతిగృహ్యతాం.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపి యజ్ఞోపవీత నమః. దివ్యపుష్పమాలికాం నామపూజాం చ కరిష్యే.
ధారయామి.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం
తత్రాసాభుదగే భవిస్మరయా చంద్రాకవృత్తిం ప్రియతమే తత్తేకవర్ణే విభో తస్మాత్తే పదమే దదిందువదనే భోగీంద్రహీతేత్తమా రోమాంచప్రథమే దేవి భగం గంధావతాం భీకరైః విత్తం భక్తారవాభవో.
పుణ్యార్థం దశదానాని కరిష్యే. హిరణ్యగర్భగర్భస్థం హేమవీజం విభావసోః అనంతపుణ్యఫలం
దశదానాలు అబ్బాయి ఏమన్నా ఇచ్చేటువంటి
ఓం భువః తక్షకమావాహయామి. ఓం భువః నాగరాజమావాహయామి. ఓం భూర్భువః అనంతమావాహయామి. స్థాపయామి. పూజయామి. ఓం బృహత్సామచత్రవృద్ధుద్రవృష్ణయం త్రిష్టుభౌజశుభితముద్రవీరం ఇంద్రస్తోమేన పంచదశ.
సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః.
సర్వేషాం భక్తమహాజనానాం.
జీవనహేతునా.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ ప్రసన్న పార్వతీ సమేత శ్రీ విరూపాక్షేశ్వర స్వామి దేవతాః
సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి,
పాదయోః
పాద్యం పాద్యం సమర్పయామి, అర్ఘ్యమర్ఘ్యం
హస్తయోః సమర్పయామి. ఓం శివాయ నమః,
ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కవర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణియే నమః, ఓం కర్మాగియే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం త్రివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివాప్రియాయ నమః.
హస్తోదక సేవావధారయ. ఓం ఏ తీర్థాని ప్రచరంతి సృకావంతో విషగ్గిణః
తావంతస్య భూయాగుం
హస్తోదక సేవావధారయ. ఏతావంతశ్చ భూయాగుం తస్య దిశో
వృక్షావితస్తిరే.
హరి ఓం స్వస్తి. కరుణాదిత్య సంకాశ తాపసత్యే తమో వినాశ తాంబూలమవధారయ. పూగీవరమాయుక్తం
భగవద్గీతవైయుతం.
తాంబూలమవధారయ. ఓం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం
రాజాయ ప్రసస్య సాహినే వైశ్రవణాయ కుర్మహే కమే కామాః కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దధాతు.
నమో వయం హరి ఓం
స్వస్తి.
యజనమవధారయ.
ఓ దేవా వాయవస్తో వాయవశ్చ దేవో వస్సవితా ప్రాప్తయశ్రేష్ఠతమాయ కర్మణే.
హరి ఓం సామగానప్రియ సామవేదవధారయ.
స్వస్తి.
ఓం అగ్న
ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే ఇహోదాసత్య బర్హిషి.
హరి ఓం స్వస్తి.
వయం వైశ్రవణాయ కుర్మహే సమేకామాన్ కామకామాయ మహ్యం. కామేశ్వరో వైశ్రవణో దధాతు. కుబేరాయ
वैश्रवणाय महाराजाय नमः। यो वेदादौ प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रभृतहीनस्य यः
మృత్యుంజయాయ
रुद्राय नीलकण्ठाय शम्भवे अमृतेशाय सर्वाय
దేవాయ తే నమః. నమః శివాభ్యాం నమయోపదాభ్యాం
అనుక్షణము శివనామమే అనుచు శివుని కానరే.
అనుక్షణము శివనామమే అనుచు శివుని కానరే.
ఘనుడవు శంకరుడు మనల కరుణ జూచి ఏలగా. అనుక్షణము శివనామమే అనుచు శివుని కానరే. ఘనుడవు శంకరుడు మనల కరుణ జూచి ఏలగా. అనుక్షణము శివనామమే అనుచు శివుని కానరే. నమః సోమాయ శివాయ.
నమః సోమాయ శివాయ. నమో మహాదేవాయ.
నమః సోమాయ శివాయ. నమో మహాదేవాయ. అమిత పరవశమున ఇటుల హరుని దలచి పలుకరే. నమః సోమాయ శివాయ. నమో మహాదేవాయ. అమిత పరవశమున ఇటుల హరుని దలచి పలుకరే. నమః సాంబాయ భవాయ. నమః సాంబాయ భవాయ. నమో రుద్రమూర్తయే. నమః సాంబాయ భవాయ. నమో రుద్రమూర్తయే. నమిత శిరస్సుల శంభుని నామములను మురియరే. నమః సాంబాయ భవాయ. నమో రుద్రమూర్తయే. నమిత శిరస్సుల శంభుని నామములను మురియరే. అనుక్షణము శివనామమే అనుచు శివుని కానరే. ఘనుడవు.